మంచిదండి, కూడి వచ్చిన మీ అందరికీ వందనములు. దేవుని మహాకృపను బట్టి మరొక ఆదివారం దేవుని సన్నిధిలో కూడుకున్నాం. ఇప్పటి వరకు పాటలు పాడి దేవుని నామాన్ని మహింపరిచాము. అలాగే ఆత్మతో సత్యంతో దేవుని ఆరాధించుకున్నాం. ఇది దేవుని బలం సమీపించే సమయం కాబట్టి సిద్ధపాటు మాటగా ఒక వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. సమూయేలు రెండవ గ్రంథము 12వ అధ్యాయము 4వ వచనం. సమూయేలు రెండవ గ్రంథము 12వ అధ్యాయము 4వ వచనం. అట్లుండగా మార్గస్థుడు ఒకడు ఐశ్వర్యవంతుని యొద్దకు వచ్చెను. అతడు తన యొద్దకు వచ్చిన మార్గస్థుని ఆయత్తము చేయుటకు తన గొర్రెల్లో గాని గొడ్లలో గాని దేనిని ముట్టనొల్లక ఆ దరిద్రుని గొర్రె పిల్లను పట్టుకుని తన యొద్దకు వచ్చిన వానికి ఆయత్తము చేసెను. ఒక చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమమయడానికి స్తోత్రాలు, వందనాలు తండ్రి. చదవబడిన లేఖనం ద్వారా నాతో మాతో అందరితో మాట్లాడమని, మమ్మల్ని సరిచేయమని, సహాయం చేయమని ఘనత మహిమా ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసయ్య శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యం తెలియజేస్తున్నది, మార్గస్థుడు ఒకడు ఐశ్వర్యవంతుని ఇంటికి వచ్చెను. ఇప్పటి వరకు మనం విన్నాం కదా వాక్యము. 12వ అధ్యాయం మొదటిలో చూసినట్లయితే ఇద్దరు మనుషులు ఉన్నారు. వారిలో ఒకడు ఐశ్వర్యవంతుడు, ఒకడు దరిద్రుడు. ఐశ్వర్యవంతుడు ఎవరు? దావీదు. దరిద్రుడు ఎవరు? యూరియా. మార్గస్థుడు ఎవరు? మార్గస్థుడు సాతాను. అలాగే సాతాను మన దగ్గరకు వస్తూ ఉంటాడు. వాడు అటుపోటు ఇటుపోతూ, మనం యోబులో చూస్తాం కదా, వాడు అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. అప్పుడప్పుడు వచ్చి మనల్ని పలకరించిపోతూ ఉంటాడు. ఎలా వస్తాడు మన దగ్గరకు? రెండు కొమ్ములతో, పెద్ద తోకతో భయంకరంగా వస్తాడా? రాడు. అలాగొస్తే మనం చేర్చుకునే చేర్చుకోం వాడిని. ఆ మార్గస్థుడు ఎలా వస్తాడు అంటే రకరకాలుగా వస్తాడు. ఉదాహరణకు చెప్పాలంటే మనందరం మంచి వాళ్ళమే, మంచి ఉద్దేశంతోనే ఫోన్ ఓపెన్ చేస్తాం. కానీ ఆ మార్గస్థుడు ఏం చేస్తాడంటే వచ్చి మనల్ని అలా టచ్ చేసి పోతాడు అంతే. తర్వాత ఒక అరగంట, 40 నిమిషాలు, లేదంటే రాత్రి 12 గంటల వరకు, 1 గంట వరకు చూసిన తర్వాత అప్పుడు అనిపిస్తుంది, అయ్యో నేను ఎందుకు ఇలా చేశాను, ఇలా చేయకుండా ఉండవలసిందే.
అలా మన హృదయాల్లోనికి వాడు వచ్చినప్పుడల్లా కూడా మనం కాని పనులు చేస్తూ ఉంటాము. ఎవరి దగ్గరికి ఎలా రావాలో వాడికి బాగా తెలుసు. చదువుకునే పిల్లల దగ్గరికి ఎలా రావాలి, గృహస్థుల దగ్గరికి ఎలా రావాలి, ఒంటరిగా ఉన్న వారి దగ్గరికి ఎలా రావాలి, అలా రకరకాల వేషాల్లో వాడు వస్తూ ఉంటాడు. అందుకే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు ఈ మాటలు చెప్తూ ఉన్నాడంటే, దేవుడు దావీదు పాపం చేశాడని ప్రతి దైవ సేవకుడు చెప్తారు. కానీ ఎక్కడైనా బెత్సబా పాపం చేసిందనే మెసేజ్ విన్నారా మీరు? వినలేదు. కారణం ఏంటి? ఇక్కడ దేవుడు తెలియజేస్తున్నాడు చూడండి, 14వ వచనం, సమూయేలు గ్రంథం. అయితే ఈ కార్యం వల్ల యెహోవాను దూషించుటకు ఆయన శత్రువులకు నీవు గొప్ప హేతువు కలుగజేసితివి. ఈరోజు ఒక క్రైస్తవుడు పాపం చేస్తే ఎవరినంటారు? క్రైస్తవులు అందరూ ఇంతేనండి. మనం ఒక చోటకి వెళ్ళాం, వాళ్ళు ఏదో పెట్టారు, మనం తిన్నాం అనుకోండి, వీళ్ళంతా ఇంతేనండి అంటారు. అందరినీ చూసారా అంటే చూడలేదు. కానీ ఏమంటున్నా అనేది మాట ఏంటి? వీళ్ళంతా ఇంతే. దేవుణ్ణి నమ్ముకున్న పిల్లలు ఉన్నారు, ఎగ్జామ్లో ఫెయిల్ అయిపోయారు అనుకోండి, ఆ సార్కి ఏమీ తెలీదు, కానీ ఏమంటారంటే వీళ్ళు ఎప్పుడు చూసినా ప్రార్థనలో అవి వెళ్తారండి, వీళ్ళు చదవరండి అంటారు. మా ప్రాంతంలో రాజు అని ఒక యవనస్తుడు ఉండేవాడు. సరిగ్గా చదువు అబ్బలేదు, అందరికీ చదువు రావాలని రూల్ లేదు, అబ్బాయికి అలాగే చదువు రాలేదు. కానీ ఆ టీచర్ ఎప్పుడు చెప్పినా వీడెప్పుడు కాంగో భుజాన్ని వేసుకుని ప్రార్థనలకు తిరుగుతాడండి, అందుకే ఫెయిల్ అయిపోయాడు. మరి కాంగో భుజాన్ని వేసుకున్న వాళ్ళు కూడా ఫెయిల్ అయ్యారు కదంటే వాళ్ళ గురించి ఎవరు మాట్లాడరు. ఈరోజు క్రైస్తవులమైన మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మనము చేసే పని వల్ల ఎవరికి అవమానం వస్తుందంటే దేవుని నామానికి అవమానం వస్తుంది. నాకు పాపం చేయాలనిపించినా నేను పాపం చేయకూడదు, ఎందుకంటే నా గురించి కాదు, ఎవరికి వస్తుంది ఆ మాట? యేసయ్యకు వస్తుంది. ఇది గనక మన మనసులో మనం పెట్టుకున్నట్లయితే మార్గస్థుడు వస్తూనే ఉంటాడు, కానీ మనం ఎప్పుడూ కూడా ఆయన ఆయత్తం చేయడానికి ఏ పనులు చెయ్యము. అందరూ మంచి ఉద్దేశమే, టీచర్లు మంచి ఉద్దేశంతోనే కరోనాలో పిల్లలు చదువు దూరం అయిపోకూడదని చెప్పి ఆన్లైన్ క్లాసులు పెట్టారు. ఉద్దేశం మంచిదే, కానీ అప్పటి వరకు ఫోన్ అలవాటు లేని పిల్లలు కూడా ఈరోజు ఫోన్లకి ఎడిక్ట్ అయిపోయారు. తల్లిదండ్రుల చేయి దాటిపోయింది ఈరోజు. మొన్నటి దినాన్న ఇప్పటివరకు బ్రదర్ చెప్పారు, బెంగళూరులో అలాగే ఎక్కడైనా ఎంత ముందుకు వెళ్ళిపోతున్నామని అనుకుంటున్నాడో మనిషి అంత పాతాళంలోనికి వెళ్ళిపోతూ ఉన్నాడు. ఒకసారి బెంగళూరు పట్టణంలోనే జరిగిన విషయం, ఒక పిల్లవాడు ఫోన్ అడుగుతుంటే వాళ్ళ తల్లి ఇవ్వడం లేదు. చూశాడు చూశాడు, ఎంతకాలమని ఓపిక పడతాడు, ఎందుకంటే ఎడిక్ట్ అయిపోయాడు. ఇంకొక రోజు చూసి వాళ్ళ అమ్మ కూర్చుని ఉంటే టీవీ ఏమో చూస్తుంది, వెనక నుంచి వెళ్ళి క్రికెట్ బ్యాట్ ఆమె తల మీద కొట్టేశాడు.
ఎటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతున్నా? ఎవరు చేశారా పని? మనం చాలామంది అనుకుంటున్నాం వీళ్ళు చేశారు వాళ్ళు చేశారని. ఎప్పుడు అలాగ అనుకోకూడదండి. మేము సువార్తకు వెళ్ళాం మొన్న లాస్ట్ వీక్లో. ఆడు చాలామంది సువార్త ప్రకటించొద్దని మాకు ఎదురు తిరిగారు. మా విశ్వాసులు అయితే చాలా బాధపడ్డారు, సువార్త సభ్యులు చాలా బాధపడ్డారు. ఏంటండి మనం మంచిగే కదా వచ్చాము అంటే, అక్కడ వారు కాదు మాట్లాడేది, వారి వెనుకున్న సాతాను. ఈరోజు చాలామంది మోడీ గారి గురించి బీజేపీ గురించి మాట్లాడుతున్నారు. మోడీ గారు మంచివారే, బీజేపీ కూడా మంచిదే. కిందటిసారి నేను మరలా బీజేపీ గెలుస్తుందంటే చాలామంది అన్నారు, సేవకులయ్యుండి మీరు ఇలా చెప్తున్నారు ఏంటండి అంటే, నేనేది జ్యోతిష్యాలు చెప్పేవాడిని కాదు, ప్రవచనాలు పలికేవాడిని కూడా కాదు. కానీ బైబిల్లో రాయబడింది నెరవేరాలంటే ఖచ్చితంగా క్రీస్తు విరోధులే అధిపీఠం మీద ఉండాలి. అంతా బాగున్నప్పుడు హల్లెలూయా అనేవాళ్ళుగా దేవుడికి కావాల్సింది. పరిస్థితులు బాగోకపోయినప్పటికీ దేవుని స్తుతించే బిడ్డలు కావాలి. కాబట్టి దేవుడు జల్లెడ పడతాడు. జల్లెడకి సిద్ధమైపోవాలి అంతే. అంతేగాని వాళ్ళు వస్తున్నారు వీళ్ళు వస్తున్నారు దేవుడు ఏం చేస్తున్నాడంటే దేవుడే రప్పిస్తున్నాడు. ఫరో దగ్గరికి ఫరో దగ్గరికి ప్రజలను ఎవరు పంపించారు? ఐగుప్తుకి దేవుడే పంపించాడు వారిని. అలా మన జీవితంలో కూడా ప్రతి కార్యము జరుగుతూనే ఉంటుంది. సాతాను వస్తూనే ఉంటాడు. దేవుడు సాతాను ఆపడం. కారణం ఏంటంటే దేవుడే కనుక ఆపేస్తే నేను పరిశుద్ధుడని చెప్పే అవకాశం మనకు ఉండదు. పరిస్థితులన్నీ మన మీద దాడి చేస్తూ ఉన్నప్పుడు నిలబడడమే క్రైస్తవ్యము. అందుకే ఆ మార్గస్థుడు మీ దగ్గరికి ఎలా వస్తున్నాడో అది మీకు తెలుసు, వాడికి తెలుసు, దేవునికి తెలుసు. నా దగ్గరికి వచ్చినట్టు మీ దగ్గరికి రారు, మీ దగ్గరికి వచ్చినట్టు వాళ్ళ దగ్గరికి రారు. కానీ ప్రతి ఒక్కరి దగ్గరికి వస్తాడు, రకరకాలుగా వస్తాడు. మీకు తెలుసో లేదో, దావీదు బెత్సబా ఇద్దరు కూడా భార్యాభర్తలుగా ఉండాలనేది దేవుని చిత్తమే. దేవుని చిత్తమైతే ఒకసారి మీకు చెప్తాను. పాపం ఎక్కడ జరిగింది అంటే దావీదు తన చేతిలోనికి తీసుకున్నాడు ప్రతిదీ కూడా. ఈరోజు కూడా చాలామంది అన్నీ వాళ్ళ చేతిలోనే తీసేసుకుంటారు. తర్వాత ఏమంటారంటే దేవుని చిత్తం అండి. చాలామంది ప్రార్థనలు నాకు విచిత్రం అనిపిస్తాయి. ప్రభువా, మా అబ్బాయికి ఆ ఉద్యోగం రావాలయ్యా, ఖచ్చితంగా నువ్వు ఇవ్వాలయ్యా, నీ చిత్తం ప్రభు అంటారు లాస్ట్లో. ఇంకేముందండి ఆయన చిత్తం? ఆయన చిత్తము అంటే మన ఇష్టం కాదు. ఆయన చిత్తము అంటే మనకిష్టం లేనిది జరగడం.
నాకు ఈరోజు ఫోన్ చూడడం చాలా ఇష్టం, కానీ అది ఆయన చిత్తం కాదేమో. సీరియల్ చూడడం నాకు చాలా ఇష్టం, కానీ అది ఆయన చిత్తము కాదేమో. రెండు ఎప్పుడు కూడా జరగవు. ఉదయం లేవగానే మనం అడగాలి, ప్రభువా నీ చిత్తము ఏమై ఉన్నది? కొన్ని విషయాలు అయితే అడగవసరం లేదు. ఎందుకు? చాలామంది పెంతెకోస్తు బ్రదర్స్ అక్టోబర్ వచ్చిందంటే మీటింగ్స్ పెడుతుంటారు, పరిశుద్ధాత్మ దేవుడా మాతో మాట్లాడమని చెప్పి. ఆల్రెడీ దేవుడు బైబిల్లో రాయించేసిన విషయాల గురించి మళ్ళీ అడగవసరం లేదు. ప్రభువా నేను రక్షణ పొందడం నీ చిత్తమేనా అన్నాం అనుకోండి, దేవుడు ఏమంటాడు? జగత్ పునాదికి ముందే నేను నిర్ణయం చేశాను బాబు, నీకు బైబిల్లో కూడా రాశాను, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడి. ఇంకా దాంట్లో నీ చిత్తం గురించి ప్రార్థన చేయవసరం లేదు. కానీ సాతాను ఏం చేస్తున్నాడంటే మనల్ని భ్రమపరుస్తూ ఉన్నాడు, భ్రమలోకి నెడుతూ ఉన్నాడు. నిన్నటి దినాన్న నేను వాట్సాప్ మెసేజ్లు వారానికి ఒకసారి చూస్తాను ఇంచుమించుగా, టైం దొరికినప్పుడు శనివారం వాట్సాప్ మెసేజ్లు చూద్దామని చూస్తే మా కాలనీది ఎలక్షన్స్ అవుతున్నాయి. ఒక మెసేజ్ ఓపెన్ చేశాను, ఆ మెసేజ్ ఫేస్బుక్లోనికి తీసుకెళ్ళింది. 10 నిమిషాలు ఫేస్బుక్ చూసిన తర్వాత అర్థమైంది, అయ్యో నేను ఫేస్బుక్ చూడడానికి కాదు కదా దీన్ని ఓపెన్ చేసింది. సాతాను చూడండి ఏ రకంగా మనల్ని తీసుకుని వెళ్ళిపోతాడు. కొంతమంది యవనస్తులు మంచి ఉద్దేశంతోనే వాక్యం చూద్దామని మొబైల్ చూస్తారు, బేతేలు చర్చిలో ఏం పెట్టారు అని చాలాసార్లు మా పిల్లలు కూడా అడుగుతుంటారు ఫోన్ ఇమ్మంటే, ఎందుకంటే బేతేలు చర్చిలో ఏం పెట్టారో లేదా మా టీచర్ ఏం పెట్టారో. 15 నిమిషాలు 20 నిమిషాలు అయ్యాక ఫోన్ ఇవ్వరు. అర్థమేంటి, వాళ్ళు ఒక్క మెసేజ్ని 20 నిమిషాలు చూస్తున్నారు. కాదు కాదు, ఓపెన్ చేసింది ఆ మెసేజ్ చూడడానికి, కానీ తర్వాత ఎక్కడికెక్కడికో సాతాను తీసుకుని వెళ్ళిపోతాడు. సాతాను చాలా తెలివైనోడండి. మీ ఏలు నా నోట్లో పెట్టండి, నా ఏలు మీ కంట్లో పెడతా అంటాడు. ఏమవుతుంది? రెండూ మనకే నష్టం. ఆ నోట్లో పెడితే కరిస్తాడు, మన కంట్లో పెడితే మన కన్ను పోతుంది. సాతాను అలా తెలివిగా ఎటు వెళ్ళినా కూడా మనల్ని ఆడు ఉచ్చులోనికి బంధించేస్తూ ఉంటాడు. అందుకే దేవుని వాక్యం తెలియజేస్తున్న మనుష్యులందరినీ కూడా వాడు ఉచ్చులో వేసుకుని వాడు సంతోషించి గెంతులు వేస్తూ ఉన్నాడట. కాబట్టి సాతాను ఎలా వస్తాడో మనం చాలా జాగ్రత్తగా పసిగట్టాలి. మనకి ఇష్టమైన దాని ద్వారాగానే సాతాను మనలోని ప్రవేశిస్తాడు. మనకి ఆనందం కలిగించే దాని ద్వారాగానే సాతాను మనలోనికి వస్తాడు. కాబట్టి ఎప్పటికప్పుడు మనం మెలకువగా ఉందాం. ఏది జరిగినా ఒక్కడు మాత్రం క్రైస్తవులు గుర్తుపెట్టుకోవాలి, నేను చేసే పని వల్ల నాకు మాత్రమే నష్టం కాదు. ఇప్పుడు నేను చదవలేదనుకోండి, కాలేజీలో ఫెయిల్ అవుతున్నాను అనుకోండి, ఎవరిని పిలుస్తారు చిన్నపిల్లలు అయితే?
తల్లిదండ్రులు పిలుస్తారు. ఎవరిని అంటారు? తల్లిదండ్రులు అంటారు. అలా నా తల్లిదండ్రులు తలదించుకునే విధంగా నేను ఉండకూడదని ఏ పిల్లవాడైతే అనుకుంటాడో కష్టపడి చదువుతాడు. అందరికీ 99 రాకపోవచ్చు, కనీసం 60 మార్కులు రావడం మన చేతిలోనే ఉంది కదా. ఇక్కడున్న పిల్లలందరూ కూడా స్కూల్ ఫస్ట్ వచ్చే నువ్వు అని చెప్పామనుకోండి కష్టమే, ఎందుకు ఒకరికే వస్తుంది, అందరికీ అవకాశం లేదు. కానీ 60 మార్కుల కన్నా పైన సంపాదించుకోండి అన్నామనుకోండి అందరికీ అవకాశం ఉంది కదా. అలాగే మనము కూడా నేను ఈ పని చేయడం వల్ల నా దేవునికి అవమానం వస్తుంది, నేను ఈ పని చేయడం వల్ల నా బంధువులు అందరూ కూడా ఏమంటారు, ఈ క్రైస్తవులంతా ఇంతే అంటారు, కాబట్టి ఆ మాట నేను వారికి రప్పించకూడదు. నేను ఈ పని చేయడం వలన దేవదూతల సమక్షంలో నన్ను గూర్చి నా యేసయ్య తలదించుకోవాల్సి వస్తుంది. సైతాన్ చాలా గొప్పగా చెప్తాడు, చూసావా పలానా వాడిని నేను పడగొట్టాను. పడిపోయామని మనకు తెలియకుండానే మనం పడిపోతూ ఉంటాం. అందుకని చెప్పి ప్రతి ఒక్కరము కూడా చాలా జాగ్రత్తగా ఉందాం. దావీదంటే మామూలు వ్యక్తి కాదండి. దావీదు గురించి మాట్లాడే అర్హత కూడా మనకు లేదు. అంత గొప్ప శ్రేష్ఠుడు, భక్తుడు. అటువంటి వ్యక్తినే పాపంలో పడేశాడు. విచిత్రమైన విషయం మీకు అదే నేను చెప్పేది. దేవుని చిత్తంలోనికి వెళ్ళి దేవుని చిత్తానుసారుడైన మనిషిని పడేశాడు. కారణం ఏంటంటే వేరే వాళ్ళతో పాపం ఎందుకు చేయించలేదంటే దావీదు దేవుని చిత్తానుసారుడు కాడు. దావీదుకి తెలుసు బెత్సబాని దేవుడు నాకు ఇస్తాడు, సొలొమోను లోకానికి వస్తాడని తెలుసు. కాబట్టి అటు నుంచి ఏం చేశాడంటే దేవుని చిత్తం లేకుండానే పాపం చేయించాడు. దేవుడు ఇవ్వాలి అనుకుంటే అబీగయీలుని ఇచ్చినట్టుగా ఇవ్వగలడు దేవుడు. కానీ సాతాను చూడండి ఎంత కుయుక్తి చేస్తాడు. కాబట్టి ప్రతిదీ కూడా మనం చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. అది మంచిదిగానే కనిపిస్తుంది, కానీ అది మంచిది కాదు. నేను ఇక్కడ గంటన్నర సాక్ష్యం చెప్పడం నాకు మంచిగానే అనిపిస్తుంది, కానీ అది మంచిది కాదు. మొన్నటి దినాన్ని ఒక వ్యక్తిని పిలిస్తే మీటింగ్స్ కానీ 10 గంటలకు వస్తాను, ఆయన 10:30కు వచ్చాడు, గంట సాక్ష్యం చెప్పాడు, 11:30. వాక్యం అందుకున్న సేవకుడు కూడా ఒక గంట వాక్యం చెప్పాడు, 12:30. వారు అనుకున్నారు కదా దేవుని నామాన్ని మహింపరిచాము, కానీ కూర్చున్న వాళ్ళు అందరూ కునుపాట్లు పడుతున్నారు, సనుక్కుంటున్నారు, గొనుక్కుంటున్నారు. మనం మంచిది అనుకునే దాని ద్వారా సాతాను ఏం చేస్తాడంటే మనల్ని పడగొట్టేస్తూ ఉంటాడు. కొన్ని మంచివే, కానీ ఎప్పుడు చేయాలి, ఎక్కడ చేయాలో అక్కడ చేస్తేనే మంచివి. కొన్ని మంచివే, కానీ సమయంలో చేస్తేనే మంచివి. కొన్ని మంచివే, కానీ ఎవరు చేయాలో వారు చేస్తేనే మంచిది. ఇవన్నీ గమనించాలండి మనం. ఒక సంఘముగా ఉన్న మనం చేతులేనా కాళ్ళేనా అని కాదు, మనం ఒక శరీరం కాబట్టి ఎవరు ఏ పని చేయాలో అది చేస్తేనే మంచిది. అంతేగాని కుక్క పని గాడిద చేయొద్దు, గాడిద పని కుక్క చేయొద్దు. సేవకుడి పని సేవకుడే చేయాలి, విశ్వాసి పని విశ్వాసి చేయాలి, సంఘ పెద్ద పని సంఘ పెద్దే చేయాలి, భర్త పని భర్తే చేయాలి, భార్య పని భార్య చేయాలి, ఎవరి పని వారే చేయాలి.
దావీదు దేవుని మందిరాన్ని కట్టడానికి దేవుడు వద్దన్నాడు, అది మంచిదే. కానీ దేవుడు వద్దన్నాడు అంతే, చేయకూడదు. కానీ సాతాను ఏం చేస్తాడంటే ప్రేరేపిస్తూ ఉంటాడు. ఆ వారైనా చేసేది, నేను చేయలేనా? మన చింతల ప్రాంతంలోనే ఒక ఆయన ఉన్నాడు. వారి బంధువులంతా చెప్పారట, మన కులపోళ్ళం ఇంతమంది ఉన్నాం కదా, ఆ చర్చికే మనం ఎందుకు వెళ్ళాలి, నువ్వు కూడా చర్చి పెట్టేరా అన్నారట. ఈయన చర్చి పెట్టేశాడు, నడుస్తుంది చర్చి నడుస్తుందని వారు అనుకుంటున్నారు. కానీ కులం మీదగా సంఘం కట్టమని దేవుడు చెప్పాడా? అలా కొన్ని విషయాలు మనం చూడడానికి మంచిగానే అనిపిస్తూ ఉంటాయి, కానీ అది మంచిది కాదు. కాబట్టి మంచి చేస్తున్నాం అనుకుని చెడు చేసేవాళ్ళు ఉన్నారు. మేమేదో చేస్తున్నామని చెప్పి కాని సమయంలో చేసేవాళ్ళు ఉన్నారు. ఒక వ్యక్తి